పెట్టి దగ్గర దగ్గర ఎనిమిది లక్షలు పింఛన్ తీసేశారు ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు దృష్టిలో ఉన్నారు ఖచ్చితంగా మేము చేస్తాం న్యాయం అయితే జరుగుతుంది హండ్రెడ్ పర్సెంట్ అన్నగా నమస్తే నమస్తే అన్న నమస్తే బాగున్నారా ఏం లేదు కొద్ది పాపం ఈ అని మన నెల్లూరు రోరల్ అంటండి

Ești tonenari vot până noapte nu Ce cer A Sare sare sare

రేపు మళ్ళీ చర్చిలు ఎట్లా కొంచెం చేస్తూ పర్లేదు ఓకే అమ్మ రేట్ చేస్తాం